చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
భారీ బొమ్మల నడుమ బంగారు బొట్టే విడిచి భారీ బొమ్మల నడుమ
బంగారు బొట్టు పెట్టి భారీ బొమ్మల నడుమ
బంగారు బొట్టే విడిచి భారీ బొమ్మల నడుమ
బంగారు బొట్టు పెట్టి భారీ బొమ్మల నడుమ
బొమ్మల నడుమ కుంకుమ బొట్టే విడిచి కురుస బొమ్మల నడుమ
కుంకుమ బొట్టు పెట్టి కుర్తా బొమ్మల నడుమ
చెలియారో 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 వినవే నన్ను చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను
చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
చెలియారో వినవే నన్ను చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను
చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
చేమంతి అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
జై శ్రీ రేణుకా మాతాకి. నాయనా, నా నామధేయం చేమంతి అందరు.
తల్లి నీ యొక్క నామధేయం ఏమిటి? చేమంతి అన్న, మీరు అంతమంది ఎందుకు
పనిచేస్తున్నాను? పూల వనంలో ఆటలాడడానికి వెళ్తున్నాను.
పూల వనంలోకి ఆటలు ఆడడానికి వెళ్తున్నాను అంటున్నావా?
అవును నాయనా.
ఇవరిదాకా వచ్చిన వాళ్ళు ఎవరవా?
మా చెల్లెళ్ళు.
మరి నువ్వు ఎటు పోయినావు ఇవాళ?
లేట్ అయింది కొద్దిగా. ఉన్నారు ఉన్నారు, ఇంకా చిన్న చెల్లి ఉంది.
ఇంకా చెల్లెలు ఉన్నారా? ఇంకో చెల్లె చెల్లిందా?
అవును నాయనా.
రమ్మన్నా నేను?
రమ్మా.
వాళ్ళకు మొగడమ్మ దాబా.
నన్నేలుకోరా చందనాగన్నా
ఇందురారా నన్నేలుకోరా చందన గన్నా ఇందు ఏలుకోరా చందాన గన్నా ఇందురారా నన్నేలుకోరా చందన గన్నా ఇందు
వంకర పాపేట నేను
నేను బంకంగా తెచ్చుకొని వంకర బాపేట నేను బంకంగా దోసెనాను వంకర బాపేట
నేను బంకంగా తెచ్చుకొని
తెచ్చినాను వంకర బాపేట నేను
వంకర బాపేట
ఆటలో నా మంచి మేటైన దానమ్మ ఆటలో నా మంచి మేటైన దానమ్మ ఆటలో నా మంచి
చందనాగన్నా ఇందు రామ మేలుకోరా చందనాగన్నా
ఇందురారా మేలుకోరా చందన గన్నా ఇందు
రారా నన్నేలుకోరా చందనాగన్నా
ఇందురారా మేలుకోరా చందన గన్నా ఇందు
రేణుకా మాతాకి
ఓ అవ్వా, ఏమైంది? నడుములకు చేతులు పట్టుకుంటున్నది, ఏమైతుంది?
ఆమె చెప్పరు జర గట్టిగా
చీరలు కట్టుకున్నాడు కొత్తగా అవుతుందా లేకపోతే గట్టిగా కట్టిర్రా?
గట్టి గట్టిరు.
ఇప్పుడు ఎటు పోతా అంటాం మరి?
రేణుకామాత దగ్గరికి పూలు కొట్టడానికి వెళ్తున్నాం.
రేణుకామాత దగ్గరికి ఆ యొక్క పూల వనంలోకి, పూల వనంతరంలోకి పూలు ఓడానికి పోతుర్రా? సరే తల్లి, ఇంకెవరు ఉన్నారా?
మా చెల్లెలు ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇంకెంతమంది ఉన్నారవ్వా? ఓ రామా. కమలాక్షి వినవే నన్ను కలికి అని అందూరమ్మా, కమలాక్షి వినవే నన్ను కలికి నన్ను బారి బొమ్మాల నడుమా బంగారు బొట్టే వెడితి, బారి బొమ్మాల నడుమా
బంగారు బొట్టు పెట్టి మారి బొమ్మల
నడుమా కురుసా బొమ్మాల నడుమా కుంకుమ బొట్టే వెడితి, కురుసా బొమ్మాల నడుమా.
కుంకుమ బొట్టే పెడితే కొలసా బొమ్మల నడమ. కమ్మలు అక్క
ఓ అవ్వ ఊసిపోతున్నాయి ఆగు.
ఎగురు తల్లి ఎగురు.
పూలు గోదామురారే
ఓ పూగోనులారా ఈ పూలవనములోన
పూలు గోదామురారే పూగోనులారాయి పూల వనములోన పూలు గోదామురారే.
పూగోను లారాయి పూల వనములోన పూలు గోదామురారే.
పూగోనులారాయి పూల వనములోన పూలు గోదామురారే.
మల్లేలు
ముల్లేలు మరి వీరాజాతులు,
మల్లేలు ముల్లేలు మన వీరాజాజోలు,
మల్లేలు ముల్లేలు మరి వీరజాజులు,
మల్లేలు ముల్లేలు మన వీరాజాజోలు,
ఉల్లాస మాడంగా ఈ పూల వనములో
పూలు గోదామురారే. పూగోనులారాయి పూల వనములోన పూలు గోదామురారే.
పూగోను లారాయి పూల వనములోన పూలు గోదామురారే.
పూలారాయి పూల వనములోన పూలు గోదామురారే.
మల్లేలు ముల్లేలు మంచి విరజాజులు,
మల్లేలు ముల్లేలు మరి వీరాజాజులు,
మల్లేలు ముల్లేలు మరి విరజాజులు,
మల్లేలు ముల్లేలు మరి వీరాజాజులు.
ఉల్లాస మాడంగా
ఈ పూల వనములోన పూలు
గోదామురారే.
లోన పూలు పోతామురారే.
బామాలందరూ కూడి బంతులు ఏరుదమా.
బామాలందరూ కూడి బంతులు ఏరుదమా.
బామాలందరూ కూడి బంతులు ఏరుదమా.
బామాలందరూ కూడి బంతులు ఏరుదమా.
మగువాలందరూ కూడి మల్లెలు ఏరుదమా.
మగువాలందరూ కూడి మల్లెలు ఏరుదమా.
మల్లెలు ముల్లెలు
మరి వీరజాజులు పూలు పోతామురారే.
ఓ పువ్వును లారాయి పూలవనములోన పూలు గోదామురారే.
పూగోను లారాయి పూల వనములోన పూలు గోదామురారే.
పువ్వులు లారాయి పూలవనములోన పూలు
జయ జమదగ్ని మునీశ్వరునికి.
జై.
ఓహో చెల్లారా, ఇప్పుడే ఈ యొక్క పూలు కోసాం కదా, మనం ఈ యొక్క బతుకమ్మలు వేసి బతుకమ్మలు ఆడుతున్నాం. అవును.
సరే తల్లి.